జాబ్ కోసం ట్రై చేశాను యాక్చువల్లీ. అదే ప్రాసెస్‌లో ఒక పెద్ద కంపెనీని అప్రోచ్ అయ్యాను. నేను మాది ఇక్కడ కాదు కాబట్టి నేను హైదరాబాద్‌లో చూసిన బిగ్గెస్ట్ బిల్డింగ్ అనమాట అది. చూసి అనుకున్నాను, అరే! ఇంత పెద్ద దాంట్లో అవకాశం వచ్చిందని బాగా ప్రిపేర్ అయ్యాను. చాలా కష్టపడ్డాను. అండ్ వెళ్ళాననమాట ఇంటర్వ్యూకి. ఇంటర్వ్యూకెళ్ళినప్పుడు అతను నాతో ఎవరైతే ఇంటర్వ్యూ తీసుకుంటున్నారో చెప్పాను కదా సూపర్వైజర్ అని, అతను నాతో ప్రాపర్‌గా మాట్లాడలేదు. అండ్ నేను చెప్పేది కూడా వినిపించుకోకుండా నన్ను కొన్ని మాటలని రిజెక్ట్ చేసేసాడనమాట. నాకు ఆ సంవత్సరంలో ఒక వాగ్దానం వచ్చిందండి. నిన్ను గొప్ప చేయ మొదలు పెడతానని నాకు వాగ్దానం వచ్చింది. సో, దాన్ని నమ్మే ఎళ్ళాను. అండ్ బయటకొచ్చిన తర్వాత ఆ బిల్డింగ్‌నే చూసి చాలా బాధపడ్డాననమాట. దేవా, నాకు గొప్ప చేయ మొదలు పెడతానని చెప్పి వాగ్దానం ఇచ్చావు. ఇలా రిజెక్ట్ అయిపోయాను ఏంటని చాలా బాధపడ్డాను. ఎట్ the same time నాలో ఉన్న పరిశుద్ధాత్మ ఏం చెప్తున్నాడంటే, లేదు దేవుడు నిలబెడతాడని చెప్పి చెప్పాడు. సో, నేనేం చేశానంటే ఆ బిల్డింగ్‌ని ఒక ఫోటో తీసుకొని పెట్టుకున్నాను. లేదు, దేవుడు నాకు గొప్ప ఉద్యోగం ఇచ్చినప్పుడు ఈ ఫోటోని చూపించి నేను సాక్ష్యం చెప్పాలి అని చెప్పి. అలాగే ఒక సంవత్సరం గడిచిపోయిందండి. నేను వేరే జాబ్స్ కూడా చాలా ట్రై చేశాను. కానీ నాకు అన్నిట్లో రిజెక్ట్ అయిపోయింది. దేంట్లో నాకు జాబ్ రాలేదు. సో, నేను దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని కూడా నేను మర్చిపోయాను. ఇంకా రాదులే అని వదిలేసాను. అయితే ఒకసారి మన సండే సర్వీస్ అప్పుడు మార్నింగ్ సర్వీస్‌కి వచ్చాను. అప్పుడు రాజ్ ప్రకాష్ పాల్ అన్న చెప్పాడు. నిల్చున్న చోటే నువ్వు నిల్చున్న చోటే ఆలోచించుకుంటూ కూర్చుంటే అవ్వదు. నువ్వు ఒక్క నమ్మకంతో ఒక్క అడుగేయి. దేవుడు నీ కోసం 100 అడుగులు వేస్తాడని చెప్పి అన్న చెప్పాడు. సో, అదే చర్చ్‌లో అదే మెసేజ్ వింటూనే నేను ర్యాండమ్‌గా ఒక జాబ్ అప్లికేషన్ వస్తే అప్లై చేశాను. అండ్ నాకు ఈ ఇంటర్వ్యూ ఉంటుందని చెప్పి కాల్ చేశారు వాళ్ళే. ఇంటర్వ్యూ తీసుకున్నారు. సెలెక్ట్ అయ్యాను. సో, జాబ్ ఎక్కడ వచ్చింది ఏంటనే సంగతి నాకు తెలియదు. నెక్స్ట్ డే ర్యాపిడో బుక్ చేసుకొని లొకేషన్ పెట్టారు. వాళ్ళు ఒక లొకేషన్, ఆ లొకేషన్‌కి వెళ్తుంటే నేను ఎక్కడైతే రిజెక్ట్ చేయబడ్డానో, ఏ బిల్డింగ్‌లో అయితే నేను ఎప్పుడు చూస్తానో అటువైపు ఈ ర్యాపిడో వాడు తీసుకెళ్తున్నాడు బండిని. ఆలోచించాను, అదేంటి ఇటు ఇటు తీసుకొస్తున్నాడంటే క్వైట్ ఆపోజిట్. అంటే అది ఈ బిల్డింగ్ అంటే క్వైట్ ఆపోజిట్. దాని ముందే నాకు జాబ్ వచ్చింది. సో, కంపెనీ లోపలికి వెళ్ళాను, అంతా బాగానే ఉంది. బట్ లోపల ఒక భయం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నా పాత కంపెనీలో మా సూపర్వైజర్ చేత నేను బాగా డిస్టర్బ్డ్, అంత మంచిగా ఉండేవాడు కదా, చాలా ఇబ్బంది పెట్టేవాడు కదా. అరే ఇక్కడ ఎవరు ఉంటారో ఏంటో అని చాలా భయం భయంగా వెళ్ళాను. ఒక రోజంతా ఏంది, అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కానీ నాతో ఎవరు ఏం మాట్లాడట్లేదు, నాకేం పని చెప్పట్లేరు. సో చూస్తూ చూస్తూ ఆలోచిస్తున్నాను, ఏంటి ఈ సూపర్వైజర్ ఎక్కడున్నాడు, ఏంటి వీళ్ళందరూ ఎవరు నాకు పని చెప్పట్లేరు, ఎక్కడున్నాను వెతుకుతూనే ఉన్నా రోజంతా. అయితే ఇక ఈవినింగ్ అయ్యేసరికల్లా సరే అడుగుదామని చెప్పి ఒక అతను వర్క్ చేస్తుంటే అతను వెళ్ళి అడిగాను, కాదు బ్రదర్ మనకి సూపర్వైజర్ ఎవరు కనిపించట్లేదు, ఇంతకు సూపర్వైజర్ ఎవరు అంటే, అదేంటి సార్ అలా అన్నారు, మీరేగా సూపర్వైజర్ అన్నాడు. అయితే నువ్వు ఎక్కడైతే పడిపోయావో అక్కడే నిలబెడతాడు. నువ్వు మనం పనివాడిగా ఉండాలి అని చెప్పి అనుకుంటే, మనం పనివాడి ఉద్యోగం కోసం రిజెక్ట్ చేయబడితే నిన్ను యజమానిగా తీసుకెళ్ళి కూర్చోబెడతాడు. మన దేవుడు అంత గొప్ప.